హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఆసరా పెన్షన్స్ ఈ జిల్లాలన్నిటికీ రిలీజ్కి సిద్ధంగా ఉన్నాయండి. చాలామంది అడుగుతున్నారు, మా జిల్లాకు అప్డేట్ అయినాయా, మా జిల్లాకు రిలీజ్ అయినాయా అని చెప్పేసి అని చాలామంది అయితే అడుగుతున్నారు. కాబట్టి అసలు ఎన్ని జిల్లాలకి పెన్షన్స్ అనేవి అప్డేట్ అయిపోయినాయో నేను చెప్తానండి. ఇప్పుడు ఆదిలాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, హనుమకొండ, హైదరాబాదు, జగిత్యాల, జనగాం, జయశంకర్ భూపాలపల్లి, జోగులాంబ గద్వాల్, కామారెడ్డి, కరీంనగర్, ఖమ్మం, కొమరంభీం, ఆసిఫాబాద్, మహబూబాబాద్, మహబూబ్ నగర్, మంచిర్యాల, మెదక్ అండ్ వనపర్తి, ములుగు, వరంగల్, నాగర్ కర్నూలు, నల్గొండ, సిద్దిపేట, నిజాంపేట, సంగారెడ్డి, నిర్మల్, రంగారెడ్డి, పెద్దపల్లి, రాజన్న సిరిసిల్ల, యాదాద్రి భువనగిరి, వికారాబాద్. ఈ జిల్లాలన్నిటికీ కూడా పెన్షన్స్ అప్డేట్ అయిపోయినాయండి, రిలీజ్కి సిద్ధంగా ఉన్నాయి. చాలామంది అడుగుతున్నారు కాబట్టి మా జిల్లాకు పెన్షన్ అప్డేట్ అయిందా అని చెప్పేసి అని చాలామంది అయితే అడుగుతున్నారండి. అందుకనే ఈ జిల్లాలన్నిటికీ కూడా అప్డేట్ అయిపోయినాయి అని వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న ఈ జిల్లాలన్నిటికీ కూడా పెన్షన్స్ అన్నీ కూడా అప్డేట్ అయిపోయినాయండి, రిలీజ్కి సిద్ధంగా ఉన్నాయి. అంటే ఈ రోజు రేపట్లో రిలీజ్ కాబోతున్నాయి. అంటే రిలీజ్ కాలేదు, రిలీజ్ అయినాయి అనుకుంటారేమో, మళ్ళీ రిలీజ్ అయితే కనుక అకౌంట్లో పడుతున్నాయి, చెక్ చేసుకోండి అన్న వీడియో పెడతాను తప్పకుండా. ప్రస్తుతానికి రిలీజ్కి సిద్ధంగా ఉన్న జిల్లాలు ఇవ్వండి. పెన్షన్స్ అన్నీ కూడా ఈ జిల్లాలన్నిటికీ అప్డేట్ అయిపోయినాయి, రిలీజ్కి సిద్ధంగా ఉన్నాయి. ఈ రోజు రేపటి లోపల మీ అకౌంట్లో అయితే పడతాయి. ఇది బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి నేను చెప్పే ఇన్ఫర్మేషన్ అండి. ఇంకా వీళ్ళకి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళకైతే ఇంకా అప్డేట్ రాలేదు. అప్డేట్ వస్తే తప్పకుండా తెలియజేస్తాను. సో చాలామందికి చాలా డౌట్స్ అయితే ఉన్నాయి, మా జిల్లాకు అప్డేట్ అయిపోయినాయో లేదో, ఆ రిలీజ్కి సిద్ధం చేశారో లేదో అని చాలామందికి డౌట్స్ అయితే ఉన్నాయండి. దయచేసి వీడియో ద్వారా అందరికీ తెలియజేయండి. ఇంకా ఈ వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.